నమస్తే రైతులందరికీ. ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో 15 కేజీల బాక్సు 20 రూపాయల నుండి 300 రూపాయల లోపల వచ్చేసి మార్కెట్ అయితే ఇప్పటి వరకు జరుగుతున్నది. ఇక్కడ యావరేజ్ ధరలు మనం గమనించినట్లయితే 70 రూపాయల నుండి 150, 200 రూపాయల లోపల అయితే పడుతున్నాయి. క్వాలిటీలు ఉంటే మార్కెట్కు ఒక నాలుగు లాట్లు 250 రూపాయల నుండి 300 రూపాయల మధ్యన జరుగుతుంది. చెన్నై కోయంబేడు మార్కెట్లో 25 కేజీల బాక్సు 600, 650 రూపాయల ధరలు అయితే టాప్ రేట్లు అనమాట. అదేవిధంగా ఢిల్లీ మార్కెట్లో మనం ధరలు గమనించినట్లయితే సూపర్ ఫైన్ క్వాలిటీలు కోలార్ నుండి వెళ్ళిన కాయలు వచ్చేసి 700 రూపాయలు సూపర్ టాప్. ఇక్కడ 24 గోల్డ్ అనేది ఎందుకు పనిచేస్తుందంటే, పక్క కొమ్మలు అయితే అధికంగా, పంటలు ఏవైనా సరే రిజల్ట్ పక్కా అయితే ఉండాలి. వాడండి రైతులను అడగండి అట్లీస్ట్. ఇక్కడ పక్క కొమ్మలు అయితే అధికంగా వస్తాయి. పూతా పిండి అనేది బాగా పట్టుకుంటుంది. అంటే చెట్టు యొక్క లైఫ్ టైం కూడా పెంచుతుంది అనమాట. కాయ యొక్క క్వాలిటీ కూడా బాగా వస్తుంది, దిగుబడి కూడా పెంచుతుంది అనమాట. ఇక్కడ 72 గోల్డ్ అనేది ఎందుకు పనిచేస్తుందంటే, ముఖ్యంగా టమోటా పంటల్లో 35 రోజుల తర్వాత 72 గోల్డ్, 24 గోల్డ్ రెండు కలిపి వదిలినట్లయితేనే ఎకరానికి 2 లీటర్ల చొప్పున కాయల యొక్క నాణ్యతని పెంచుతుంది. అదేవిధంగా చెట్టు యొక్క గ్రోత్ అనేది లైఫ్ టైం అనేది పెంచుతుంది. అదేవిధంగా సైజ్ అనేది పెరుగుతుంది. ముఖ్యంగా మనం గమనించినట్లయితేనా జాండీస్ కాయలు అనేది నివారిస్తుంది. సో ఈ విధంగా పనిచేస్తుంది అనమాట. ఇక్కడ మన లోకల్లో ఉన్నటువంటి రైతులకు ముఖ్య విజ్ఞప్తి: తంబాలపల్లి, మదనపల్లి, మొలకల చెరువు, బి కొత్తకోట, పీటీఎం, కందుకూరు, చేలూరు, ఈ చుట్టుపక్కల ఉన్న రైతులకు వచ్చేసి ఈ ప్రోడక్ట్లు తీసుకున్న, బుక్ చేసుకున్న రోజే అందించగలను. Thank you రైతు సోదరులందరికీ.